నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వేనానున్న మహేశ్వరి గారు నన్ను ఒక ఐడియా అయితే అడిగారండి. ఇవాళ వీడియోలో అవి చెప్పుకుంటూ మీకు కొత్త కుండీల్ని పరిచయం చేస్తా, వచ్చేయండి. చూసారా, ఎప్పటికప్పుడు కుండీల్ని నేను ఇలా మారుస్తూ ఉంటానండి. ఇలా మార్చుకోవటం వలన చూడటానికి మనకి కొత్తదనంగా అనిపిస్తుంది. అలానే మనకి ఇక్కడ చోటు కూడా మారటం వలన మనకి టెర్రస్ కూడా గాలి పోసుకుంటూ ఉంటుంది. చూసారా, ఇక్కడ మనకి చామంతి మొక్కలు అయితే ఉండేవి కదండి, అన్నీ తీసేసాను. రేపు దీపాలు పెట్టుకోవాలి కదా, టేబుల్ అయితే ఖాళీ చేశాను. ఆ కొన్ని కుండీలు కూడా తీసేస్తాను రేపు. మీకు కొత్త కుండీల్ని పరిచయం చేస్తాను అన్నాను కదండి. పదిహేను సంవత్సరాల క్రితం ఒక ఫంక్షన్లో ఇచ్చారండి. అయితే వీటిని వాడదాము అంటే ఇది ఎప్పటికప్పుడు తెగుతూ ఉంటుందండి, కడిగినప్పుడు కానీ తుడిసినప్పుడు కానీ. అందుకే ఈ డబ్బాలని వాడటానికి భయం. అయితే ఇది పదిహేను సంవత్సరాల క్రితం ఫంక్షన్కి ఇచ్చారండి. ఈ డబ్బాలని జాగ్రత్త అయితే చేశాను. ఏం చెయ్యాలి, తోమటం దాయటం. ఇంకా నాకు ఇసుపొచ్చి వీటిని కన్నాలైతే పెట్టేశానండి. ఇక్కడ మేకుతో మనం మూడు కన్నాలైతే ఇచ్చేసానండి. ఈ ఈ కన్నాల్లోంచి మనకు నీళ్ళైతే బయటకు వచ్చేస్తుంది. మనం ఒక మంచి మొక్కల్ని రెండు మొక్కలను అయితే వేసుకుందాము. ఏ మొక్కలు వేసినా పర్వాలేదండి, మనం రెండు మొక్కలైతే వేద్దాము, ఒకే రకం రెండు మొక్కలు వేద్దాము. మనం ఇది మినీ గార్డెన్కి పట్టుకెళ్ళిపోదాం. ఇలా మనకి అవసరం ఉన్నాయి లేనివి ఉపయోగం లేని తీసి పారేయటమేనండి. ఇలా మన కుండీ వేయటం వలన మంచి అందమైన కుండీగా కూడా మారుతుంది. మరి ఇవి ఇలా పక్కన పెడదామండి. మహేశ్వరి గారు అడిగిన ప్రశ్న ఏంటంటే, ప్రశ్న కాదండి, సలహా అడిగారు. వారి గార్డెన్ అంతా కూడా చాలా బాగుంటుందండి, చాలా కలెక్షన్ కూడా ఉంది. కానీ వాటిని ఎలా సర్దుకోవాలి అని నాకు తెలియట్లేదండి. నేను ఇక స్టాండ్లు అయితే కొనండి, కొంచెం ఐడియా చెప్పండి. ఎందుకంటే నా తర్వాత మొక్కల్ని పెంచేవాళ్ళు ఎవరో లేరు, మా తోట నేనే చూసుకోవాలి. మా అమ్మాయి ఏమో ఎన్ని మొక్కలు అయిపోయినాయి, కొన్ని మొక్కల్ని తీసేయి, ఒకదానివి చేయలేవమ్మా అని వాళ్ళ అమ్మాయి గారు చెప్తుందటండి. అది కూడా కరెక్టేనండి. వారు ఉన్నది ఒక్కరు, ఆ ఒక్కరు అన్ని మొక్కల్ని చూసుకోవాలంటే చాలా కష్టం కదా. నేనైతే ఇలా పేర్చానండి. ఇక్కడ మొన్న మరోలా ఉన్నాయి, ఇప్పుడు మరోలా చదిరాను. ఇలా చదవటం వలన అక్కడ అంతా శుభ్రమైందండి. మొత్తం మట్టి అది తీసేసాను, తుడిసేసాను నీట్గాని మనీ చదురుకున్నా. మన మనకి ఒక రెండు మూడు నెలల వరకు కూడా పర్వాలేదు. ఆ తర్వాత మనం కొంచెం చేంజ్ చేసుకుంటే అక్కడ ఊపిరి పీల్చుకుంటుంది మన టెర్రస్. చూసారు కదా, మా గార్డెన్ అంతా కూడా మొత్తం క్లీన్ అయితే చేసేసానండి. ప్రతి దాన్ని కూడా శుభ్రం అయితే చేసేసాను.
అయితే నేను చెప్పే ఇవాళ ఐడియా ఏంటంటే మీలో చాలామందికి ఉపయోగపడవచ్చు. ఒక పెద్ద కుండీ ఉంటుంది కదండి, అంటే ఈ కుండీని చూడండి, ముందు మీకు చూపిస్తాను తర్వాత అది. ఈ కుండీని చూడండి, ఇది నేరేడు చెట్టు అండి, అల్ల నేరేడు చెట్టు. నాకు ఒక సంవత్సరంలో ఒక ఒక నెల రోజులు కాస్తుందండి. ఆ తర్వాత ఇది అలానే ఉంటుంది కదా. కానీ ఇక్కడ మనకి కాయలు కూడా కాసాయండి. మూడు కాయలు వచ్చాయి చూడండి, మూడు కాయలు అయితే వచ్చాయి. భలే ఉన్నాయి ఈ కాయలు, మూడు మూడు కాయలు అయితే వచ్చాయి. అయితే మనం ఈ చెట్టు ఉంది కదండి, ఈ చెట్టుకి నేను ఎలా చదువుకున్నానో చూడండి. నిజంగా ఇది ఒక రెండు ఇటుకలు పెట్టి ఒక బల్ల వేసి బల్ల మీద పెట్టానండి. ఓకే, అయితే ఇక్కడ మనం ఈ కుండీలు ఎన్ని చదిరానో చూడండి. ఒకటి ఇక్కడ అది వాటర్ టిన్ను వెనక్కి పెట్టానండి. తర్వాత ఇది మన మంచి నూనె క్యాన్ అండి. రెండు మూడు నాలుగు మంచి నూనె క్యాన్లు వచ్చాయండి. మనీ రెండేమో ఇవి కూడా మంచి నూనె రెండు లీటర్ల బాటిల్ అండి. ఇది ఒక బాటిల్ అండి. ఇలా మనకి ఇది రెండు, ఇది నాలుగు, ఆరు, ఏడు వచ్చినాయండి. అయితే ఎరువులు ఎలాగమ్మా, నీళ్ళు ఎలాగమ్మా అని మీకు డౌట్ రావచ్చు. ఎరువులు వెయ్యాలి అనుకుంటే ఒక రెండు డబ్బాలని ఇలా తీసుకుంటానండి. ఎరువులు వేస్తాను. ఎరువులు ఎప్పుడో మనం వేసేది నెలకొక్కసారి కదా, అలాంటప్పుడు ఒకటో రెండో డబ్బాలు తీసుకుని ఎరువులు అయితే వేస్తానండి. ఓకే, అయిపోయింది కదండి. మనం నీళ్ళు వేసేటప్పుడు అండి దీనికి దీనికి ఇవన్నిటికి కొంచెం కొంచెం నీళ్ళు వేస్తే ప్రతి కుండీలోంచి కిందకి నీళ్ళు వస్తాయండి. అలానే దీనికి ఎన్ని నీళ్ళు వేసామో అన్ని నీళ్ళు మొక్కకు పడతానండి. ఖాళీ చూసారా, ఇక్కడ కానీ ఇక్కడ కానీ. ఇక్కడ మనకు ద్రాక్ష పాదు కూడా ఉందండి, అక్కడ సిక్కుడు పాదు ఉందండి ఈ పెద్ద కుండీలో. ఇక్కడ మనకి ఆరు కుండీ ఏడు కుండీలు అమర్చుకున్నాం. అంటే మనకి స్టాండ్ ఒకటే, ఇక్కడ ఏడు కుండీలు అమరినాయి. ఇలా అమర్చుకుంటే మంచిగా మన మొక్కలు చక్కగా చదురుకోవచ్చు. అదే కాకుండానండి నేనేం చేసి పద్ధతి ఏంటంటే అండి, ఇది ఇది ఏంటండి మనకి బజ్జీ ఆకండి. అంటే దీన్ని మనం రెండు కుండీల్లో వేసుకున్నాం. ఎక్కువ అవసరం కాబట్టి రెండు టిన్నుల్లో వేసుకున్నాం. దీన్నే ఒక పెద్ద కుండీ ఇచ్చేసామనుకుందామండి, మరి ఇబ్బందే కదండి. అలా కాకుండా నాకు ఈ రెండు చాలు. ఇది ఒకసారి ఇప్పుడే కట్ చేస్తానండి. కట్ చేసి మన ఇందులోనే వేసేసా చూసారా, ఇలా మలిసింగా వేసేస్తానండి. అవే కంపోస్ట్ అయిపోతుంది. వీటికి అదే బలం. లేదంటే మనం వాడుకుంటే వాడుకోవచ్చు. ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుందండి ఇది మన తోటకు కూడా. మనం మిక్సీ పట్టండి, నీళ్లు వాటర్లో కలిపి కూడా వేసుకోవచ్చు. మీకు మరో వీడియోలో చెప్తానండి, ఆల్రెడీ చేసే ఉన్నాను వీడియో. ఇలా అండి ఇన్ని ఏడు కుండీలు ఇందులో అమర్చాం చూసారు కదా.
ఇలా ఇలా చేయటం వలనండి ఇక్కడ ఏడు కుండీలకి మనం ఏడు స్టాండ్లు ఇవ్వాలి కదండి. లేదా మనం ప్లేస్ అయితే కనీసం ఇంత సోటన్నా పడుతుంది ఆ కుండీకి. ఇలా ఏర్పాటు చేసుకోండి. అదే కాకుండా మీకు ఇంకొక పద్ధతి చూపిస్తాను రండి. గిన్నెలో ఇలా ఒక పళ్ళ మొక్క వేసుకుని, లేదా మనం ఇంకోటైనా ఇంకోటైనా మీ ఇష్టమండి, ఏదో ఒక మొక్క వేసుకున్నప్పుడు మీరు రెండు లీటర్ల రెండు లీటర్ల టిన్లు ఉంటాయి కదండి, అదేనండి కూల్ డ్రింక్ బాటిల్ని రెండు లీటర్ల బాటిల్ ఉంటాయి కదండి, వాటిల్లో కొన్ని రకాల మొక్కలు వేసుకోండి. ఇదే అనుకోండి సగభాగం, రెండు లీటర్ల సగభాగం అనుకోండి. ఇలా మనం వారన ఇలా మనం అమర్చుకుంటే చక్కగా బోలెడన్ని కుండీలు అయితే పడతాయండి. అయితే మనం ఇది ఇది రెండు సంవత్సరాల క్రితం మొక్క అనుకోండి, చక్కగా రీపాట్ చేసేసుకోండి. తర్వాత ప్రూనింగ్ కూడా చేసేయండి, కటింగ్ చేసేసుకోండి. ఇలా పెట్టండి. ఇలా మనం అన్ని మొక్కల్ని కూడా ఎన్ని రకాలు పెంచుకోవచ్చో మీరే చూడండి. ఇక్కడ మనం అన్నీ కూడా చిన్న చిన్న కుండీల్లో ఎన్ని పువ్వులు పూసినా చాలండి. మనం అన్నీ కావాలి అని ఉంటుందండి. అన్నింటికీ మనం పెట్టుబడి పెట్టాలంటే కూడా అది కూడా కరెక్ట్ కాదండి. మన తర్వాత ఎవరు చూస్తారో తెలియదు. మరి పెంచలేం అనుకున్న వారు వేలకు వేలు పెట్టుబడి పెట్టాలంటే కష్టమండి. అందుకని మీరు ప్రతి కుండీని కూడా కొంచెం కోకోబీట్ తీసుకోండి. ఎందుకంటే చిన్న కుండీలకి మనకి మట్టి గుల్లగా ఉండాలి. అలానే కొంచెం ఎరువు తీసుకోండి. ఎరువు కోకోబీట్ వేసి మట్టి కలుపుకొని ప్రతి పెద్ద పెద్ద కుండీల్లో వే అన్నీ ఓదానికి కూడా సంబంధం లేని కుండీలు అన్నిటిని, అంటే మనం కనిపించిన ప్రతి కుండీని వేసేస్తూ ఉంటాం కదండి. అలా కాకుండా కూల్ డ్రింక్ బాటిల్ రెండు లీటర్ల బాటిల్ని తీసుకున్న ఐదు లీటర్ల వాటర్ నీళ్ళు తీ నీళ్ళది అదేనండి మనం బ్యాటరీలు వేసుకుంటున్నాం కదా, అవి తీసుకున్న చక్కగా ఇలా వేసుకోండి. అన్ని రకాల ఇక్కడ చూసారా ఎన్నెన్ని ఆరు పట్టాయి, ఇంకొక ఆరుకి రెడీగా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం ఇందులోనే అమర్చేసుకోవచ్చు. మా తోటలో ఇంకా ఉన్నాయండి, మీకు చూపిస్తాను నేను ఎలా చదురుకుంటున్నానో. ఎందుకంటే వీడియో రూపంగా వెళ్ళిపోతాను కానీ ఇలాంటివి మీకు కనిపించవు కూడానండి. ఇది యాపిల్ మొక్క అండి. యాపిల్ మొక్కలో నేను ఎన్ని మొ ఎన్ని పెట్టానో చూడండి. ఇక్కడ మూడు ఆరు ఉన్నాయండి. వెనక్కి చూసారా, వెనక్కి ఇంకో రకం కుండీలు ఆరు ఉన్నాయి. అలానే ప్రతి కుండీకినండి ఒకటైతే ఇస్తూ ఉంటా. ఇక్కడ చూడండి రెండు ఉన్నాయి, ఇక్కడ చూడండి రెండు ఉన్నాయి. ఇలా ప్రతి కుండీకి ఒకటో రెండో ఆ కుండీ సైజుని బట్టి. ఇక్కడ రైలు నీళ్ళు ఉన్నాయండి, ఎంత బాగా పువ్వులు పూసినాయి చూసారా. అలానే మన పెరట్లోని మన ఇంటి వెనక చాలా బాగా పువ్వులు పూసాయటండి. కుదిరితే ఈ వీడియోలోనే పొందుపరుస్తాను. చూసారు కదా, మన దగ్గర ఇన్ని రంగులు అయితే ఉన్నాయండి. ఇదొక కలరు పెద్ద సైజు, ఇదొక కలరు, ఇదొకటి వైటు, మరి ఇంకొక రెండు రంగులు కూడా ఉన్నాయి. అవి ఇంకా మనకి రేపు పూస్తుంది. ఇలా అలానే మనకి ఇక్కడ చూడండి ఈ పువ్వులు ఎంత బాగా వచ్చేసాయో. ఒక పక్క ఏమోనండి ఇది రెండు కూడా ఫిల్టర్లో వేశాను కదండి. అలానే ఇక్కడ చిన్న చిన్న కొమ్మల్ని కట్ చేసి ఇందులో పెట్టాను చూడండి. ఇదిగోనండి, ఇది మనకి సోడా బాటిల్, ఇది కూడా సోడా బాటిలే. ఇది దీన్ని కూడా ఇందులోనే అమర్చుకున్నా. ఇలా మనం ప్రతి దాన్నినండి చూసారా, ఇక్కడ ఒక కుండీ, ఈ కుండీలో ఇది ఒక కుండీ, మళ్ళీ ఇక్కడ ఒక కుండీ, ఇలా కూడా వేయచ్చండి. మనకి అలా కుదిరితే అలాగా, ఇలా కుదిరితే ఇలాగే. ఇక్కడ చూసారా రెండు చూడండి ఎంత చక్కగా మనకి ఒదిగ్గా ఉన్నాయో. మీకు ఇంకొక ప్లాన్ చూపిస్తాను, ఇక్కడ మీకు చూపిస్తాను రండి. ఇదిగోనండి, ఇది కమలాకి ఇచ్చిన కొత్తిమీర అండి. చాలా బాగా వస్తుంది, బాగా వచ్చింది. అయితే ఇక్కడ చూడండి, మనం ఇక్కడ గోళం అయితే ఇచ్చాం, అంటే సిమెంట్ గోళం అండి ఇది. నేనే వేసాను ఇది. దీంట్లో ఈ మొక్క అయితే వేసా. అయితే కొంచెం దీనికి కాస్త మట్టి ఎక్కువ వేసానండి. గోళం అంచు ఎక్కువ ఉంది కదా, దీన్ని కూడా వాడాలి అంటే కొంచెం మట్టి ఎక్కువ వేసుకున్నానండి. వేసుకుని ఇలా ప్రతి కుండీ కూడా కుండీని కూడా ఈ అంచు మీదే పెడుతున్నానండి. చూసారా, అంచు సకానికి వచ్చింది. ఈ అంచు మీద పెడుతున్నానండి. అటు ఇటు కదలకుండా మట్టి కొంచెం ఎక్కువ వేసుకున్నా. వేసుకుని ఇన్ని రకాల కుండీల్ని ఇక్కడ అమర్చుకున్నా. చూసారా, అంటే ఈ చెట్టుకి గాలి తగులుతుంది, మనం ఈ కుండీని ఉపయోగించుకోవటం అవుతుంది. ఈ గట్టు మీద అన్నీ ఇలా కొంచెం ఇటు పెట్టుకుంటే మనకి బయటికి పడిపోతుందన్న ఇబ్బంది లేకుండా ఇలా మనం ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఇక్కడ ఒకటి, ఇలా మనం ఈ చోట్లో ఇది చిన్న స్టాండ్ వే పెట్టి మనం పెడదాం అనుకుందాం. అసలు ఒక స్టాండ్కి ఇక్కడ ఏ ఆరు కుండీలు ఉన్నట్టు ఇలా ప్లాన్ చేసుకోండి. ప్రతిదీ కూడానే చేసుకోవటం వలన మనకి టెర్రస్ మీద కూడానండి చూడటానికి నిండుగా ఉంటుంది. నేను ఇవాళ ఈ టేబుల్ అంతా ఖాళీ చేసేసానండి, నిండా ఉండేవి. అలాంటిది టేబుల్ అంతా ఖాళీ చేసాను, రేపు దీపాలు పెట్టడానికి ఉపయోగపడుతుందని ఇలా ఇక్కడ ఇలా చదురుకున్నానండి. చామంతి మొక్కలన్నీ ఇలా చదిరేసాను. అలానే క్యాబేజీ కూడా చాలా బాగా వస్తుంది. ఇక్కడ చూసారా, మనీ ఇక్కడ ప్లాన్ అయితే మారిపోయింది. కొన్ని గులాబీలు పెట్టాను, మనీ మందారాలన్నీ స్టాండ్లు వేసి ఇలా చదరటం జరిగింది. ఇక్కడ ఇవి ఎక్కువైపోయినాయండి, కృష్ణయ్య దగ్గర మూసేసినట్టుంది, తీసేసాను, గులాబీలు చదురుకున్నా. అలానే పచ్చిమిర్చి అంతా కూడా ఇలా ఇలా చదిరానండి. ఇక్కడ ఒక మంచి చెక్క వేయటం జరిగింది. పచ్చిమిర్చి అయితే బాగా కాస్తూ కాస్తుందండి, ఒక కాయ అయితే వచ్చింది. అన్నీ బాగున్నాయి. మనకి ఎప్పటికప్పుడు పుల్లటి మజ్జిగ స్ప్రే చేస్తే మనకి ఆకుముడత రాకుండా ఉంటుంది. పొగాకు కాడలు కూడా చాలా బాగా పనికొస్తుంది. ఇలా ఇదే కాదండి, నేను చాలా వాటిల్లో ఇదిగోనండి ఇలా అక్కడ చూస్తే అక్కడ అలా, అలానే ఇక్కడ చూడండి ఇక్కడ ఆ వాటర్, ఇక్కడ ఫ్రిడ్జ్లోంచి వచ్చిన వాటర్ ఉంటుంది కదండి, ఇందులో వేసి భద్రపరచుకున్నాను. ఇది ఇలా అమర్చుకున్నా, లేకపోతే దీనికి ఒక స్టాండ్ కావాలి కదా. అలానే ఇది ఏమోండి కిచెన్ కంపోస్టు, మన తోటలో తుక్కు అదంతా కూడా లేరు లేరుగా మట్టి వేసేసి కంపోస్ట్ చేస్తున్నానండి. ఎందుకంటే ఈ చెట్టుకి బలంగా ఉంటుందని. తెల్ల నేరేడు, మీకు ఈ తెల్ల నేరేడు కూడా రెండు కాయలు అయితే దిగాయండి. ఇదేం విచిత్రం అండి బాబు, ఈ రోజుల్లో మనకే నేరేడు కాయలు కాయటం అంటే చాలా విచిత్రం కదా. ఇక్కడ ఒక ఐదు కాయలు అయితే దిగాయండి, చూద్దాం. అలానే ఇక్కడ ఒకటి, ఇది కంపోస్టు. ఎన్ని నేల మీద ఉంటే ఎంత చిరాగ్గా ఉంటుంది కదండి. లేదా ఎన్నిటికి స్టాండ్లు కావాలి. ఇక్కడ ఒక కుండీ, ఇక్కడ ఒక కుండీ, ఇక్కడ రెండు కుండీలు. ఇలా మన తోటలో ఇవాళ పువ్వులు చూడండి ఎంత బాగున్నాయో. కింద పువ్వులే సరిపోతున్నాయండి దేవుడికి, పైకి రాలేదు నేను ఇవాళ. అమ్మో ఎన్ని పువ్వులు పూసాయో కదా. ఇవన్నీ కోసి దేవుడికి మనం పెడదాము. ఇక్కడ చూడండి రెండు పువ్వులు వచ్చాయి ఇవాళ. బంగారు తల్లులు రెండు పువ్వులు అయితే వచ్చాయి. అయితే ఇక్కడ ఈ కుండీల్లో ఏం పెట్టడానికి అయితే అవ్వండి. ఇక్కడ మాత్రం ఇలా, ఇక్కడ కూడా చూసారా, ఇలా ఒక్కొక్క కుండీ అన్నా కనీసం ఇలా అయితే అమర్చడం జరిగిందండి. ఇక్కడ చూసారా రెండు కుండీలు. ఇలా చేసుకోవటం వల్లనే మనం అన్ని కుండీలుకి స్టాండ్లు తేవాలంటే ఎవరికైనా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదండి. కొంతమందికి ఉండకపోవచ్చు, కానీ అందరికీ మరి సాధ్యం అవ్వాలి కదండి. అందుకే నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. చాలా చాలా మనం ఒదుగ్గా ఉండే కుండీల్ని ఎంచుకోండి. నేను అలా ఎంచుకోవటం వలన ఇప్పుడు మన మొక్కలు ఏవైనా సరే, ఎలాంటివి అయినా సరే, మీకు ఇంకోటి చూపిస్తాను రండి. ఇలా చూడండి, ఇక్కడ ఇది ఇక్కడ చూసారా రెండు కొమ్మలు అయితే నాటాను, ఇక్కడే ఉంచా. ఇక్కడ ఒక కొమ్మ, ఇది కూడా ఈ బా ఈ మాత్రం చాలా బాగుంటున్నాయండి. మనం ఎరువులు ఇవ్వాలే కానీ ఇందులో పచ్చిమిర్చి వంకాయలు కూడా కాయించవచ్చండి. చూసారు కదా, వేస్ట్ని ఉపయోగించుకుందాము ప్రతి దాన్ని మనం. ఇదేటనుకుంటున్నారు, ఇది మన వాటర్ అండి, మనం బ్యాటరీలో వేసే వాటర్ అండి అది. అలా మనం ఇది చూసారా, ఇదేమో కంపోస్టు డబ్బా చూడండి. ఈ ఇది ఒక రెండు చెట్లు వేసాను, ఈ చోట్లో రెండు డబ్బాలు ఎట్టా. ఇలా మనం మహేశ్వరి గారు మీరు ప్రతి దాన్ని కూడా ఇలా ఒక పెద్ద చెట్టుకి మరొక ఉపాయంతో ఒక్కొక్క కుండీలోని రెండు మూడు చదురుకుంటే మీకు మీ తోట అంతా కూడా చాలా అందంగా రెడీ అవుతుందండి. అలా చెయ్యండి. మనీ మీ తోట అందంగా రెడీ చేశాక మనీ ఒకరోజు వీడియోకి అయితే వచ్చేస్తా, ఓకేనా? మరి ఈ ఐడియా నచ్చిందా? ఎంత మనం ఎంత మొక్క అయినా సరేనండి, ఇలా మనం కుండీలో కుండీ పెట్టడం వలన రెండు లాభాలండి. ఒకటి వానపాములకి రక్షణగా ఉంటుంది, అలానే ఎండకి ఇది ఆరిపోకుండా ఉంటుంది. అలా మీకు ఎప్పుడైనా ఇది వర్షానికి ఓటెక్కువైపోతుందమ్మా అనుకు అనిపించినప్పుడు మీరు ఒక ఒక కుండీనో రెండు కుండీలనో తీసేయచ్చు. కానీ నాకు తెలిసి అయితేనండి ఇవి చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. నాకు ఈ వానపాములకి రక్షణ ఉంటుంది, మరి ఎండ తాకిడికి తట్టుకుంటుంది, మంచిగా మన తోటలో ఉపయోగకరంగా ఉంటుందండి. నాకు ఇది చాలా సులువు అనిపిస్తుంది. నేను ఏ కుండీనినండి ప్రతి కుండీకి మరొక కుండీ అయితే ఇలా ఇస్తూనే ఉంటా. ఇది చిన్న గులాబీ చెట్టు, అలానే చిన్న కుండీ, ఆ కుండీలో కూడా ఇంకొక కుండీ. ఇది చూసారా, ఇక్కడ ఒక కుండీ. ఇవాళ నేను వీడియో కానీ ఎట్టలేదండి, ఇలానే చదురుకుంటూ ఉంటా. అక్కడ ఒక కుండీ, అక్కడ ఒక కుండీ, ఇలా నేను ప్రతి కుండీకి ఒక కుండీ అన్న ఇస్తూ ఉంటా. ఇవి చూసారా, మన తోటలోకి చాలా రంగులైతే వచ్చేసాయండి. ఇదొక కలరు, ఇది చూడండి, ఇది తిక్కు కలరు, ఇదొక కలర్ అండి. నాకు కమలక్క దగ్గర నుంచి తెచ్చాను, రాలిపోయింది. కొమ్మలు తెచ్చానండి, రెండు కొమ్మలు. చూసారా, ఇది ఇదొక కలరు, ఇది చాలా లైట్ రంగు అన్నమాట. అలానే ఫుల్ వైట్ ఉంది, చుక్కుంది. నేను ఇక్కడ ఈ అరటి చెట్టులో పెట్టిన మొక్కలు చూడండి, ఇదొకటి, అదొకటి, ఇదొకటి, ఇదొకటి, నాలుగు కుండీలు అయితే ఉన్నాయండి ఈ అరటి చెట్టులో. అలానే ఆ అరటి చెట్టులో కూడా అలానే ఉన్నాయి. ఇలా మనం ఇవన్నీ నేల మీద పెట్టాలంటే డాబా సరిపోతుందా చెప్పండి? సరిపోదు కదా. అందుకే మీకు కూడా ఇది ఉపయోగపడుతుందని ఈ వీడియో చేయటం జరిగిందండి. మహేశ్వరి గారు, మీకు ఈ వీడియో నచ్చిందా? మరి చూసారా, నేనైతే ఈ మొక్కలైతే వేసేస్తున్నానండి. ఇలా మనకి దీనికి ఎక్కువ వాటర్ అది అవసరం లేదండి. ఈ చిన్న కుండీలో కూడా మనకి పువ్వులు బాగా వస్తాయి, ఎరువులు బాగా ఇస్తేనే. ఇలా జోడా ఒకే రకం డబ్బాల్లో ఇవి కూడా రేకండి. ఇలా వేసేసుకుని నీళ్ళైతే వేసేద్దాం. చూసారా ఎంత చక్కగా మన మొక్కలు ఇమిడి ఉన్నాయో. ఇవి పదిహేను సంవత్సరాల నుంచి మనకే ఉప్పు కొన్ని ఉపయోగం లేదండి. మనం బీరువాలో తోమి భద్రపరచుకోవటం, వాటిని మనీ తీసి కడుక్కోవటం అంతే. ఇప్పుడు మనకి ఈ పువ్వులు పూసాయి కదండి. ఈ పువ్వులు పూసినప్పుడు అందమైన కుండీలు ఉండటం, స్టీల్ కుండీలు ఉండటం చాలా హ్యాపీ అనిపిస్తుంది. మీకు పువ్వులు పూసాక కూడా చూపిస్తా. చూసారా అందమైన కుండీలు మన ఇంటి వేస్ట్ని ఉపయోగించుకుని, వేస్టేనండి, ఉపయోగం లేని దాన్ని వేస్టే అంటాం కదా. చక్కగా ఉన్న ఎలా అనిపించింది ఈ వీడియో, మీకు ఎలా ఉపయోగపడుతుందో నాకు కామెంట్లో తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ bye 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 bye.